విజయనగరం టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఎంపీ కలిశెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తరాంధ్ర అభివృద్ధికి గౌరవ సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, IT HRD మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో తీసుకుంటున్న చర్యలను అభినందించారు. న్యూఢిల్లీలో కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవి, నిర్మలా సీతారామన్, గూగుల్ సీఈఓ కురియన్ థామస్ పాల్గొన్న భారత ఏఐ శక్తి ప్రాజెక్టు ద్వారా విశాఖపట్నం నగరాన్ని ఆసియాలో అతిపెద్ద A I city, I T hub, technology innovation కేంద్రంగా రూపాంతరం చెందడానికి రాష్ట్ర ప్రభుత్వం మరియు గూగుల్ కలిసి పనిచేస్తుందని వెల్లడించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎక్కడ చర్చించుకున్నా ఎక్కడ ఐదు కోట్ల ఆంధ్రులకి, భావితరాల యువతకి, ఇప్పుడున్న యువతకి
మళ్ళీ ఒక్క ఫైవ్ ఫైవ్ మినిట్స్లో వస్తాను చెప్పేసి
ఒక స్ఫూర్తినిచ్చే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు.
నేను ఒక ఫైవ్ మినిట్స్లో కాలేజీ దగ్గర ఉండి నేను వచ్చేస్తాను.
అదే గూగుల్. ఈరోజు గూగుల్ సంస్థతో నిన్న ఒప్పందం ఢిల్లీలో నిన్న మధ్యాహ్నం జరిగిన కార్యక్రమాన్ని మనం ప్రత్యక్షంగా చూసాం.
అట్లాగే. సరే.
చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజనరీ, ఆయనకి ఐటీపై ఉన్న మమకారం, ఐటీపై ఉన్న ఐటీతో అభివృద్ధి ఏం చేయొచ్చో ఉన్న ఆలోచన అనేది నిదర్శనం. నిన్న జరిగిన ఈవెంట్కి ఈ యావత్తు రాష్ట్రంలో ఉన్న ప్రతి యువత యువకులందరూ కూడా హర్షిస్తున్నారు, గౌరవిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు గత ఐదేళ్ళలో ప్రతిపక్షంలో ఉండగా ఆయన చెప్పాడు ఒకే మాట, నాకు ఒక అవకాశం భవిష్యత్తులో మీరు ఇస్తున్నారు, ఖచ్చితంగా ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశాన్ని భారతదేశంలో నెంబర్ వన్ దిశగా తీసుకెళ్ళడానికి నా వంతు కృషి చేస్తానని ఆయన చెప్పడం, అదే దిశగా ఈరోజు పదహారు నెలల్లోనే, ప్రభుత్వం ఏర్పాటైన పదహారు నెలల్లోనే ఒక గూగుల్ సంస్థతో ఒప్పందాలు కుదుర్చుకో కుదుర్చుకొని ఈరోజు విశాఖ నగరం మన ఉత్తరాంధ్రకి ఆ గూగుల్ సంస్థను తీసుకురావడం, డేటా సెంటర్ని తీసుకురావడం. డేటా సెంటర్ అంటే ఏదో ఒక ఆఫీస్ ఉంటుంది, దానికి సంబంధించిన వ్యవహారం అని కొంతమంది ప్రసారం చేస్తున్నారు. దానికి నేను మాట చెప్తున్నాను.